నేను కూడా కొంచెం టేస్ట్ చూస్తాను.
చూడమ్మాయి, వేసుకో.
అబ్బా, కారం కారంగా మధ్య మధ్యలో ఎల్లిపాయ తగులుతూ
పల్లీల పొడి తగులుతూ కరివేపాకు టేస్టు.
పల్లీల పొడి, ఆహా, అన్నీ మిక్స్ అయిపోయి చాలా బాగుంది.
నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? Welcome back to our K M family channel. ఈరోజు అత్తమ్మ ఏం చేస్తారో చూద్దాము. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ఏం చేస్తున్నారు అత్తమ్మ?
నేనా కాకరకాయ పొడి చేద్దాము. కాకరకాయలు తెచ్చున్నాను కాబట్టి కాకరకాయ పొడి చేద్దాం అనుకుంటున్నాను. కాకరకాయ, కరివేపాకు, పల్లీలు ఇవి తీసుకొచ్చి వేయించి పొడి చేస్తాను. అన్నంలోకి చాలా బాగుంటుంది.
సరే మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాము. ఇందో కాకరకాయలు కాకరకాయలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి నానబెట్టాను కాసేపు. ఇప్పుడు తీసి దీని నూనెలో ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై.
Deep fry.
ఇది డీప్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఫ్రై చేసుకొని పల్లీలు, మిరపకాయలు అవన్నీ సరేనా, అవన్నీ ఫ్రై చేసుకోవాలి.
అవన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ ఏమో ఈ కాకరకాయలు ఫ్రై చేసుకుందాము, సరేనా?
సరే, ఓకే. నూనె బాగా వేడైనట్టుంది కదా, డీప్ ఫ్రై చేసుకోవాలి.
డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇది నిలువ పొడే కదా, అంటే మనకి ఎక్కువ రోజులు
రెండు నెలల దాకా తినొచ్చు.
తినొచ్చు.
పెట్టుకొని ఏం బూజు గీజు ఏమి రాదు, బాగుంటుంది అనమాట. అంటే అంత పొడి అయిపోయిన తర్వాత కొంచెం ఆరబెట్టుకొని మనం డబ్బాలో వేసి పెట్టుకోవాలి.
డబ్బాలో వేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో ఒక ముద్ద నెయ్యి వేసుకుని తింటే
ఒక ముద్ద వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది.
ఇంకా వేగానే కదా, ఇంకా కొంచెం వేగాలి.
కొంచెం వేగాల, అయితే నల్లంగా కాకూడదు, ఎర్రంగా ఉండాల. బ్రౌన్ కలర్లో వేయించుకుంటే పొడి టేస్ట్గా ఉంటుంది.
వేగినాయి కదా, తీసేసుకుందాం.
అవి అయిపోయాయి, వేరే వేసుకుంటున్నాను.
మొత్తం అన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు స్టవ్ వెలిగిస్తున్నాను. దమ్మ పల్లీలు వేగిపోయినాయి, పల్లీలు తీసేసాను. ఇప్పుడు మిరపకాయలు వేయించుకున్నాము.
ఎండుమిర్చి వేయించుకుందాం.
ఎండు ఎండుమిర్చి వేయించుకున్నాము. కొంచెం నూనె వేసి లైట్గా
కొద్దిగా నూనె.
కొంచెం జీలకర్ర,
కొంచెం జీలకర్ర వేయించుకుంటే కొంచెం కాకరకాయలన్నీ ఏం చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాము.
ఓకే, అదే నూనెలో ఇప్పుడు కరివేపాకు వేయించుకుంటాం.
అదే నూనెలో కరివేపాకు వేయించుకుందాం. కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేగిపోయిందమ్మా, ఇది కూడా తీసేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవన్నీ వేయించి పెట్టుకున్నాము. మిరపకాయలు, పల్లీలు, కాకరకాయ, కరివేపాకు, దానికి తెల్లగడ్డ, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను. ఇంకా పొడి చేసుకుందాము. కచ్చా పచ్చాగా, అంటే ఎక్కువ పొడి లేదు, మెత్తగా కొంచెం బరకగా అన్నీ పొడి చేస్తాను.
బరకగా
ముందు మిరపకాయలు మిక్సీ చేద్దాము. మిరపకాయలు మిక్సీ చేసేటప్పుడు దీనికి కొంచెం కొంచెంగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి.
మనకు కావాల్సినంత ఉప్పు వేసుకుని
కావలసినంత వేసుకొని అన్నీ పొడి చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఒకసారి చేత్తో కలుపుకుంటే అన్నీ కలిసినట్టు ఉంటుంది, టేస్ట్ వస్తుంది. చేత్తో కలుపుకుంటేనే టేస్ట్ వస్తుంది ఏదైనా. పొడి
మన కాకరకాయ పొడి రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. కాకరకాయ, పల్లీలు, కరివేపాకు ఈ పొడి రెడీ అయిపోయింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.